నివసిస్తురా అధ్యక్ష ఈ రోజు ప్రపంచం అంతా పట్టణాల వైపు వేగంగా విస్తరణ జరుగుతుంది దానికి తగ్గట్టుగా మనం నగరాలను అభివృద్ధి చేసుకోవాలి అందులో భాగంగానే రోజు వికసిత్ భారత్ ప్రణాళిక ఏంది ఈ రోజు అందుకోసమే ఈ రోజు అందుకోసమే మా ఆయన దుఃఖం చూడు ఆయన బాధ చూడు కడుపులో విషము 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 ఎట్లా అంటే కడుపు నిండా విషయం మూసిలో ఉన్న కాలుష్యానికంటే వీళ్ళ కడుపులలో అంతకంటే ఎక్కువ విషయం ఉంది అధ్యక్ష విషం జమ్ముతున్నారు మీరు మూసి కాలుష్యమే ప్రమాదం అనుకుంటున్నారు అధ్యక్ష ఈ మనుషుల కడుపుల్లో ఉన్న విషయం మూసి కాలుష్యానికంటే ప్రమాదకరంగా తయారైంది అధ్యక్ష ఏం నొప్పి అధ్యక్ష నేను ఎవరినైనా విమర్శించిన అధ్యక్ష నేను ఈ ప్రభుత్వం ఏం కార్యక్రమాలు చేపట్టబోతుందో సభలో సభ్యులు మాకు తెలవాలని అడిగినారు పాయల శంకర్ గారు ఏం అడిగినారు అధ్యక్ష మేము సభ్యులము ప్రభుత్వం ఏం చేస్తుందో ప్రభుత్వం ఏం చేస్తుందో మాకు వివరించండి మేము కూడా మా చేతనే సాయం చేస్తామని మాట్లాడింది అధ్యక్ష నేను వివరాలు చెప్పే ప్రయత్నం చేస్తే విషయం ఎందుకు ఒప్పుతున్నారు అధ్యక్షుడు క్వశ్చన్ వారిలో సప్లిమెంటరీ క్వశ్చన్స్ రెండే ఉంటాయి పది క్వశ్చన్స్ ఉండవు పది మందికి ఇయరు స్పీకర్ గారు అలౌ చేశారు స్పీకర్ గారు నాకు అనుమతించారు వివరించమని స్పీకర్ గారి అధ్యక్ష వాళ్ళ ప్రాధాన్యత ఏందో మీకు అర్థమైంది కదా అధ్యక్ష ఈ చర్చ జరగవద్దు ఈ నిజాలు ప్రజలకు తెలియద్దు ఈ నిజాలు ప్రజలకు తెలియవద్దు విషం కడుపు నిండా విషయం మీరు కళ్ళు చూడండి అధ్యక్ష అసలు వాళ్ళ కళ్ళలో చూడండి వాళ్ళ కళ్ళగిన ఓలే శక్తి ఉంటే ఆ విష కళ్ళతో చూస్తే మొత్తం కాలి బూడిద అయిపోయేటట్టు చూస్తున్నారు అధ్యక్ష తప్పు పుచ్చుకోవడానికి అద్దాలు పెట్టుకుంటున్నారు అధ్యక్ష అది కప్పిపుచ్చుకోవడానికి అద్దాలు పెట్టుకుంటున్నారు అధ్యక్ష అద్దాలు పెట్టుకున్న మీ విషపు చూపులు ప్రజలకు అర్థమవుతాయి అందుకోసమని నా మాట ఒక్కటే అధ్యక్ష ఈరోజు ఈరోజు తెలంగాణకు కూర్చోండి కూర్చోండి నగర అభివృద్ధి ఈరోజు నగర అభివృద్ధి చేయడం మా బాధ్యత ఈ రోజు ఇన్ని మాటలు కదా అధ్యక్ష ఆనాడు కాంగ్రెస్ లో గెలిచిన ఎమ్మెల్యే తీసుకొని మూసి రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కు చైర్మన్ చేసింది ఎవరు అధ్యక్ష ఎవరు ఈ రోజు వివరాలు చెప్తుంటే ఆ నొప్పేందుకు అధ్యక్ష ఆ నొప్పేందుకు మీరు అనుమతి ఇచ్చిన తర్వాత వాళ్ళెవరు అధ్యక్ష ప్రశ్నించనికే వాళ్ళెవరు సభ్యులు ఈ రోజు అక్బరుద్దీన్ ఓఎస్ఈ గారు పాల శంకర్ గారు లేకపోతే కాలేరు వెంకటేష్ గారు ఆ కాలేరు వెంకటేష్ గారు నన్ను చూసి నేర్చుకోండి కనీసం ఒక వస్తుంది స్పష్టంగా నేను అంబర్పేట పోయినప్పుడు చెప్పాడు నూటికి నూరు శాతం అంబర్పేట శాసనసభ నియోజకవర్గంలో మేము మూసి నది ప్రక్షాళనకు సహకరిస్తాము మా పేదలకు మంచి ఇల్లు కట్టించండి మా ప్రభుత్వ కార్యాలయాలు కట్టించండి మా ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి నేనే ముందు భాగాన నిలబడి మూసీ నది ప్రక్షాళనకు సహకరిస్తాయని అంబర్పేట ఎమ్మెల్యే కాలేలు వెంకటేశ్వర గారు ముందుకు వచ్చి బహిరంగంగా మైక్లో చెప్పిండు నిన్న దాకా నన్ను వచ్చి నన్ను కలిసి చెప్పిండు ఆ పక్కనే ఉప్పల్ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు వచ్చి కలిసి సార్ మా ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి మూసీ నదిని ప్రక్షాళన చేయడం ద్వారా మా ప్రాంతానికి ఉపయోగపడుతుంది మీరు చాలా మంచి పని చేస్తున్నారు మీరు వేగంగా ముందుకు వెళ్ళండి మా వైపు నుంచి మీకు ఏం సహకారం కావాలని చెప్పి ఆ శాసనసభలు వచ్చి కలిసి అధ్యక్ష ఇవాళ నేను ఒకటే అడుగుతున్నా అధ్యక్ష ఒకటే నేను అడుగుతున్నా అధ్యక్ష రోజు మూసీ నది ప్రక్షాళన చేసుకుంటే నల్గొండ ఈరోజు మూసీ నది ప్రక్షాళన మేము చేస్తున్నామంటే మీరు చెయ్యాలనుకుంటున్నారా వద్దంటున్నా ఒక మాటలో చెప్పండి మీరు చెయ్యాలనుకుంటే ఏమి చెయ్యాలో సూచన ఇవ్వండి వద్దంటే మీ కడుపు మంటేందో చెప్పండి తెలంగాణ ప్రజలు నిర్ణయించుకుంటారు అందుకే ఈరోజు నది పరివాహక ప్రాంతాన్ని నైట్ ఎకానమీగా మారుస్తా అని చెప్పిన అధ్యక్ష పట్టణం అంతా రాత్రి తొమ్మిది గంటలకు నిద్రపోతే రాత్రి తొమ్మిది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు నదివ నది పరివాహక ప్రాంతంలో నైట్ ఎకానమీని రివైవ్ చేసి అక్కడ హోటల్స్ ఆఫీసులు అదేవిధంగా ఫుడ్ కోర్ట్స్ కల్చరల్ యాక్టివిటీస్ వీటన్నిటిని కూడా ప్రపంచ స్థాయి నగరంగా మార్చడానికి నైట్ ఎకానమీని ఓపెన్ చేయబోతున్నామని చెప్పిన అధ్యక్ష ప్రాంతంలో ఉన్న ప్రతి వాళ్లకు నష్టపోయే వాళ్లకు అత్యధికంగా నష్ట పరిహారం ఇచ్చి బ్రహ్మాండమైన కాలనీలుగా తీర్చిస్తాం అధ్యక్ష రోజు వాళ్ళ వాళ్ళు ఏ పరిస్థితి లేనోళ్ళు ఏ దిక్కు లేనోళ్ళు సర్వం కష్టాలలో మునితోడే మూసి పక్కన ఇల్లు కట్టుకుంటాడు అధ్యక్ష మూసీలో ఉండే దోమలు గాని కంపు గాని అక్కడ ఉన్న వాతావరణం కానీ శవాలు కొట్టుకొస్తుంటే ఎవరైనా అక్కడ ఉండాలనుకుంటారా అధ్యక్ష ఏ పేదోడైనా మీరు చెప్పండి అధ్యక్ష ఒకప్పుడు నందనవనం కట్టింది కాదు అధ్యక్ష మూసీ నదిలో ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి ఈరోజు ఆ ప్రాంతంలో నందనవనం మనం పోయినప్పుడు ఎన్నో ఎంతమంది జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు అధ్యక్ష నగర్ ఎమ్మెల్యే గారికి తెలిసి నందనవనం ఆ కాన్స్టిట్యెన్సీనే వస్తుంది ఈరోజు మూసీ నది పరివాహక ప్రాంతంలో ఉన్న పేదలకు మంచి వసతులు కల్పించి వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి మంచి పాఠశాలలు ఇచ్చి వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని మేమంటే లేదు అది అట్లనే ఉండాలి తరలించడానికి వీల్లేదు కట్టడానికి వీలు మేము అడ్డం పండుకుంటాం మేము నిలువు పడుకుంటామన్నారు మరి మన మన వర్షాలు ఎత్తునప్పుడు పోయి పట్టుకునేది ఉండే అధ్యక్ష పోలేదు ఏమి లేనప్పుడు పోయి ఆ పక్కన ఉన్న కాలనీలు ఎలా వాడుకొని వచ్చింది అధ్యక్ష ఇప్పుడు ఉండమని ఉండే అధ్యక్ష నెల నెల రోజులు ఇప్పుడు వద్దంటున్న వాళ్ళు ఉన్నారు కదా నెల రోజులు మూసినది పక్కన ఉండమని చెప్పండి అధ్యక్ష అంబర్పేట శ్మశాన వాటికి ఉంది కదా అధ్యక్ష ఆ శ్మశాన వాటిక దగ్గర ఉన్న శవాలు కులిపోయిన శవాలు కాలిపోయిన సగం సగం కాలిన శవాలు ఉన్నాయి కదా అధ్యక్ష వీళ్ళు ఇంకా అక్కడ ఉండమని ఉంది చూడమని ఉంది ఏ దుర్భరమైన పరిస్థితి ఉందో అర్థమవుతుంది ఏ దుర్భరమైన పరిస్థితుల ప్రజలు ఉన్నారో అర్థమవుతుంది అందుకే ఈ రోజు ప్రపంచ స్థాయి సంస్థలను కన్సల్టెంట్ గా పెట్టుకున్నాము ఫస్ట్ ఫేజ్ ఒక కొలిక్ వచ్చింది మిగతాది కూడా విడతల వారిగా ప్రాజెక్టు రిపోర్టు జరుగుతుంది నేను హైదరాబాద్ నగరంలో ఐదేళ్ళ లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెడతాం మూసినది ప్రక్షాళన చేస్తామంటే లక్ష యాభై వేల కోట్లు కాంట్రాక్ట్ ఇచ్చేసిరు రేవంత్ రెడ్డి ఇరవై ఐదు వేల కోట్లు తినేసిండని మాట్లాడుతున్నారు అధ్యక్ష ఎంతసేపు వాళ్ళు ఎక్కడో మిగతాలు కూడా అక్కనే అనుకుంటారు అధ్యక్ష కాంట్రాక్ట్లు ఇచ్చుడు కమిషన్లు కొట్టుడు లిఫ్టులు పంపులు పెట్టుడు ఇండ్ల కన్కవర్షన్ వర్షం గుర్పికున్నాడు పోయి జనవాడలో లేకపోతే మొయినాబాద్ ఫామ్ ఫార్మ్ హౌజ్ కట్టుకున్నాడు ఇంతకు తప్ప మీరు చేసింది ఏందింది ఉంది నా గురించి మాట్లాడే అర్హత మీకే కది ఈ రోజుకు ఏది కూడా మేము కన్సల్టెన్స్ డీటెయిల్ ప్రాజెక్టు రిపోర్ట్ ఇచ్చే వరకు అంచనాలు మేము చెప్పలేము ఏంటంటే మేము ఎనభై వేల పుస్తకాలు చదవలేదు మాకంత నాలెడ్జ్ లేదు మేము అట్లా దొంగతనాలు చేయాలని పని కూడా పెట్టుకోలేదు అధ్యక్ష అందుకే ఈరోజు మంచిర్యాల దగ్గర కాకతీయుల నాటి శివాలయం ఉన్నది అధ్యక్ష ఎనిమిది వందల యాభై సంవత్సరాల పురాతనమైన శివాలయం మంచిరేవుల దగ్గర ఉందా అధ్యక్ష గ్రే హ్యాండ్స్ ల్యాండ్ ఈ రోజు అక్కడ శివాలయం కట్టదలుచుకున్నాం అధ్యక్ష మన సంస్కృతిని కూడా పునరుద్ధరిస్తున్నాం ముందుకు వచ్చిన తర్వాత మక్కా మజీద్ ఉన్నది ఒక అంతర్జాతీయ స్థాయి మజీదును అక్కడ కట్టదలుచుకున్నాం అధ్యక్ష నదీ పరివాహక ప్రాంతంలో ముందుకు వస్తే సిక్ చావుని గౌలిగూడ దగ్గర ఒక అద్భుతమైన స్వర్ణ దేవాలయం లాంటి ఒక సిక్ మందిరాన్ని గట్టదలుచుకున్నాం అధ్యక్ష ఆ విధంగా ముందుకెళ్తే ఉప్పల్ ప్రాంతంలో మెదక్ చర్చి లాంటి ఒక అద్భుతమైన చర్చిని కట్టదలుచుకున్నాం అధ్యక్ష మూసీ నది పరివాహక ప్రాంతంలో ఒక పక్కన దేవుడు ఉంటాడు ఇంకొక పక్కన అల్లా ఉంటాడు ఇంకొక పక్కన గురుద్వారా ఉంటుంది ఇంకొక పక్కన యేసు ప్రభు ఉంటాడు ఈ నాలుగు మతాలకు సంబంధించి మూసీ నది పరివాహక ప్రాంతంలో మత సమ్మేళనాన్ని చేసి ఒక మత సామరస్యాన్ని అభివృద్ధి చేయడానికి రోజు కార్యక్రమాలు చేస్తున్నాం అధ్యక్ష